కృష్ణానది తీరంలో చారిత్రక పురావస్తు శాఖాధికారులు కొత్త గుహలను కనుగొన్నారు. నల్గొండ జిల్లా నేరేడుగొమ్ము మండలం కాచారాజుపల్లె గ్రామ శివార్లలోని గాజుపేడ అటవీ ప్రాంతంలో ఈ గుహలున్నాయి. ఇప్పుడిప్పుడే సందర్శకులకు వీటి గురించి తెలిసిందే. నీలి, ఆకుపచ్చ రంగు, నారింజ, ఒక్కో చోట ఎరుపు రంగుల్లో ఈ గుహలు ప్రత్యేకతను చాటుతున్నాయి. దాదాపు పన్నెండు కిలోమీటర్ల పొడవున్న గుహలు తెలంగాణ రాష్ట్రంలోనే పొడవైనవిగా పురావస్తు అధికారులు చెబుతున్నారు. ఈ గుహల నుంచి వెళ్తే ఏలేశ్వరం, శ్రీశైలం వరకు వెళ్లే అవకాశం అప్పట్లో ఉండేదని స్థానికులు అంటున్నారు. ఐర్లాండ్, చైనా, రష్యాలోని యూరల్ పర్వత శ్రేణి, ఉత్తర అమెరికా, మయన్మార్లతో పాటుగా కోల్కతాలో ఇలాంటి గుహలున్నాయని అధికారులు చెప్పారు. ఇలాంటి ప్రాముఖ్యత కలిగిన గుహలు గత చరిత్రను భవిష్యత్ తరాలకు అందిస్తాయని అధికారులు అంటున్నారు. ఈ గుహలపై ఇప్పటికే అధ్యయనం ప్రారంభించిన పురావస్తు శాఖాధికారులు మరిన్ని విషయాలు త్వరలోనే చెబుతామని అంటున్నారు.